ఆనంద్ గుడికి వచ్చిన తర్వాత అమ్మవారి దగ్గర ఉన్న త్రిశూలాన్ని తీసుకుని ఆది పరాశక్తిలాగా విజృంభిస్తూ సమీరని పొడవబోతూ, నా కోడలికి నువ్వు చేసిన అన్యాయానికి నిన్ను నేను బలిదానం ఇవ్వబోతున్నాను అంటూ త్రిశూలంతో పొడవబోతూ ఉంటే సమీర నన్ను క్షమించండి అంటూ ఆనందకు దండం పెడుతూ కాళ్ళు పట్టుకుంటూ ఉంటుంది. అయినా సరే ఆనంద, ఎందుకు నిన్ను విడిచిపెట్టాలి? నా కోడల్ని బలి పశువుగా చేసి నా కొడుకుని ఒక మూర్ఖుడిగా మార్చినందుకు నిన్ను వదిలిపెట్టాలా అని చెప్పి ఆనంద విరుచుకుపడుతూ పొడవబోతూ ఉంటే దర్శన్ అడ్డుపడి ఆనంద కాళ్ళు పట్టుకుంటాడు. అమ్మ, దయచేసి సమీరని ఏమి చేయొద్దు, ఈ ఒక్కసారికి మమ్మల్ని క్షమించు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆనంద, దీన్ని నేను విడిచిపెడితే ఇప్పుడు చేసిన తప్పే మీరు మళ్ళీ మళ్ళీ చేస్తారు. ఎన్నిసార్లు దీన్ని నీ జీవితంలోకి తొంగి చూడొద్దని చెప్పినా కూడా మళ్ళీ మళ్ళీ తొంగి చూస్తూనే ఉంది. మీ ఇద్దరి కాపురంలో నిప్పులు పోస్తూనే ఉంది. అందుకే దీన్ని బతకనివ్వను, ఎట్టి పరిస్థితుల్లోనూ బతకనివ్వను అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక దాంతో దర్శన్, ప్లీజ్ అమ్మా ఒక్క అవకాశం ఇవ్వు అని చెప్పి అంటూ ఉంటాడు. అయితే నేను చెప్పినట్టు వింటావా అని ఆనంద అంటూ ఉంటుంది. వింటానమ్మా, నువ్వు ఏం చేయమంటే అది చేస్తాను, కానీ సమీరాన్ని మాత్రం ప్రాణాలతో విడిచిపెట్టు ప్లీజ్ అని చెప్పి దర్శన్ బతిమలాడుతూ ఉంటాడు. ఇక దాంతో ఆనంద, అలా అయితే నువ్వు మళ్ళీ శరణ్య మెడలో తాళి కట్టాలి, తనతో కొత్త జీవితం ప్రారంభించాలి అని చెప్పి అలా చేస్తావా అని ఆనంద అడుగుతూ ఉంటుంది. దాంతో దర్శన్ ఏమి మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. నువ్వు మౌనంగా ఉన్నావంటే శరణ్య మెడలో తాళి కట్టడం నీకు ఇష్టం లేదన్నమాట, సరే అయితే దీన్ని పైకి పంపించేస్తాను అని చెప్పి ఆనంద శూలంతో పొడవబోతూ ఉంటుంది. వద్దమ్మా కడతాను, నేను తాళి కడతాను అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆనంద సంతోషపడిపోతూ సమీర వైపు కోపంగా చూస్తూ, ఎక్కడికి తప్పించుకోవాలని చూస్తున్నావు? నువ్వు చేసిన తప్పుకి నీ చేతులతో నువ్వే నా కోడల్ని నా కొడుకు పక్కన పీటల మీద కూర్చోబెట్టాలి, పెళ్లి పనులన్నీ కూడా నువ్వే చేయాలి అని ఆనంద అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఆనంద సమీరని లోపలికి తీసుకుని వస్తూ ఉంటే అప్పటి వరకు ఒక చోట దాక్కున్న అనన్య మెల్లిగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. దాంతో ఆనంద అనన్య జుట్టు పట్టుకొని, ఏ ఎక్కడికే వెళ్ళిపోతున్నావో? వీళ్ళ పెళ్లి జరగడంలో నీ పాత్ర కూడా ఉందని నాకు తెలుసు.
నీ సంగతి ఇంటికి వెళ్ళిన తర్వాత తెలుస్తాను, నువ్వు కూడా రా, నా కోడల్ని పెళ్లి కూతుర్ని చేయాలి అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. దాంతో అనన్య భయపడిపోతూ శరణ్య దగ్గరికి వస్తూ ఉంటుంది. ఆనంద శరణ్య ఉన్న డోర్ ఓపెన్ చేయడంతో శరణ్య బయటకు వచ్చి ఆనందని హగ్ చేసుకుంటుంది. అత్తయ్య గారు అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఏడోక శరణ్య, నేనుండగా నీకు అన్యాయం జరగనిస్తానా? ఆ పెళ్ళిని ఆపేశాను అని చెప్పి ఆనంద అనగానే ఇక శరణ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. Thanks అత్తయ్య గారు, ఆఖరి నిమిషంలో వచ్చి నా జీవితం నాశనం అవ్వకుండా కాపాడారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇక తర్వాత ఆనంద శరణ్యతో, అమ్మ శరణ్య, ఇకపై ఎటువంటి దుష్టశక్తులు మీ మధ్యలోకి రాకుండా ఉండాలంటే ఈ దైవ సన్నిధిలో మరొకసారి మీ ఇద్దరి పెళ్లి జరగాలి. దర్శన్ మరొక్కసారి నీ మెడలో మూడు ముళ్ళు వెయ్యాలి. అలా గనక జరిగితే మీ బంధం మరింత బలపడుతుంది, ఇంకా ఎవరు కూడా మిమ్మల్ని విడదీయలేరు అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఏంటి అనన్య అలా చూస్తున్నావు? నా కోడల్ని పెళ్లి కూతుర్ని చేసి నువ్వే తీసుకొని రావాలి అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు అనన్య అలాగే అత్తయ్యగారు అని చెప్పి భయపడిపోతూ శరణ్య కాళ్ళకి పారాని పెడుతూ ఉంటుంది. ఇక దాంతో శరణ్య అనన్యను ఒక ఆట ఆడుకుంటూ, ఏంటక్క ఆ పెట్టడం, చూడు ఎలా పడితే అలా పెడుతున్నావు, కాలుకి పారని సరిగ్గా పెట్టు, కాలు పట్టుకొని పెట్టు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద అక్కడే ఉండడంతో శరణ్యని ఏమీ అనలేక లేని నవ్వు తెచ్చిపెట్టుకొని అనన్య శరణ్య కాళ్ళకి పారని పెడుతూ ఉంటుంది. చేతిలో కూడా పారని పెట్టిన తర్వాత శరణ్యను నగలతో అలంకరించి శరణ్య నుదుటిన బాసికం కూడా కడుతుంది. పంతులు గారు, ముహూర్తానికి ఇంకా ఎంత టైం ఉందని చెప్పి ఆనంద భైరవి పంతులు గారిని అడుగుతూ ఉంటే, మరొక అరగంటలో దివ్యమైన ముహూర్తం ఉందమ్మా, ఈలోగా అమ్మాయిని రెడీ చేసి తీసుకురండి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక దాంతో ఆనంద, నా కోడలు రెడీగానే ఉంది పంతులు గారు, ఈలోగా గణపతి పూజ చేయించండి అని చెప్పి ఆనంద్ భైరవి అంటూ ఉంటుంది. ఇక అలా శరణ్యని అనన్య తీసుకువచ్చి పీటల మీద కూర్చోబెడుతూ ఉంటే అప్పుడు ఆనంద ఒక్క నిమిషం అంటూ సమీరాని పిలిచి, నీ దగ్గరున్న ఆ కొబ్బరి బొండం శరణ్య చేతిలో పెట్టు అని అంటూ ఉంటే ఆ మంగళసూత్రం ఉన్న కొబ్బరి బొండాన్ని సమీర తీసుకొచ్చి శరణ్య చేతిలో పెడుతుంది. ఇక శరణ్య దర్శన్ పక్కన పెళ్లి కూతురుగా పీటల మీద కూర్చొని ఉంటుంది. ఇదంతా కూడా సమీర ఏడుస్తూ చూస్తూ ఉంటుంది.
పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇకప్పుడు దర్శన్ శరణ్య మెడలో తాళి కడుతూ ఉంటాడు. ఇదంతా చూసి ఆనంద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక అనన్య, సమీర ఇద్దరూ మాత్రం అలా కోపంగా చూస్తూ ఉంటారు. వాళ్ళిద్దరి పెళ్ళి జరిగిన తర్వాత శరణ్య, దర్శన్ ఇద్దరూ కూడా ఆనంద కాళ్ళకి నమస్కరిస్తూ ఉంటారు. ఇద్దరు కలకాలం పిల్ల పాపలతో సంతోషంగా ఉండండి అని చెప్పి ఆనంద వాళ్ళిద్దరినీ కూడా దీవిస్తూ ఉంటుంది. దర్శన్ శరణ్యల పెళ్లి పూర్తయిన తర్వాత ఆనంద సమీరాకి ఒక 5 లక్షల చెక్ ఇస్తూ, చూడు నువ్వు లైఫ్లో సెటిల్ అవ్వడానికి ఈ డబ్బు ఇస్తున్నాను, ఈ డబ్బు తీసుకొని ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపో, ఇంకొక్కసారి నా కొడుకు కోడలి జీవితంలోకి ప్రవేశించాలని చూస్తే ఇప్పుడు నా కొడుకు మొహం చూసి నిన్ను వదిలేశాను, ఈసారి మాత్రం ఎవరు చెప్పినా సరే నేను వినను, డైరెక్ట్గా నిన్ను నరకానికి పంపించేస్తాను అని చెప్పి ఆనంద భైరవి సమీరకి వార్నింగ్ ఇవ్వడంతో, లేదండి నేను ఇక దర్శన్ జీవితంలోకి ఎట్టి పరిస్థితుల్లోనూ రాను అని చెప్పి సమీర అలా భయంతో వణికిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అనన్య కూడా భయపడుతూ ఆనంద వైపు చూస్తూ ఉంటే, ఏంటనన్య నువ్వెక్కడికి వెళ్దామని చూస్తున్నావు, పద ఇంటికి వెళ్ళిన తర్వాత కొత్త దంపతులకు జరగాల్సిన కార్యక్రమాలన్నీ కూడా నువ్వే దగ్గరుండి చేయాలి అని ఆనంద అంటూ ఉంటుంది. ఇక అలా దర్శన్, శరణ్య ఇద్దరూ కూడా దండలు మార్చుకొని అలా పెళ్లి చేసుకొని ఇంటికి రావడంతో లీలావతి, కోటేశ్వరరావు వీళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఆనంద వాళ్ళని గుమ్మం దగ్గరే నిలబడమని చెప్పి అనన్యని హారతి తీసుకొని రమ్మని చెప్తుంది. అనన్య వాళ్ళిద్దరికీ కూడా హారతిస్తూ ఉంటుంది. ఇక దాంతో ఇదంతా చూస్తున్న లీలావతి ఆనందతో, ఆనంద అసలు ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు ఆనంద, మన దర్శన్ శరణ్యలకు మరొకసారి పెళ్లి జరిగిందక్క అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. వీళ్ళకి ఆల్రెడీ పెళ్లి జరిగిపోయింది కదా, మరి మళ్ళీ పెళ్లి చేయడం ఏంటి అని చెప్పి లీలావతి అంటూ ఉంటే, ఈరోజు సమీర దర్శన్ని మాయ చేసి గుడిలో తాళి కట్టించుకోవాలని చూసిందక్క, సమయానికి నేను అక్కడికి వెళ్ళి ఆ పెళ్ళి ఆపాను కాబట్టి సరిపోయింది, లేదంటే మన శరణ్య జీవితం నాశనం అయ్యి ఉండేది అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. అందుకే ఆ సమీరకి బుద్ధి చెప్పాలని, ఇంకెప్పటికీ దర్శన్ జీవితంలోకి రాకుండా ఉండాలని వీళ్ళిద్దరికీ మరోసారి నేను పెళ్లి చేశాను.
వీళ్ళిద్దరి మూడు ముళ్ళ బంధం ఇప్పుడు ఆరు ముళ్ళ బంధంగా మరింత బలపడింది. ఇకపై శరణ్యని దర్శన్ని ఎవరూ కూడా వేరు చేయలేరక్క. ఈ రోజు నుండే వీళ్ళిద్దరూ కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నారు అని చెప్పి ఆనంద లీలావతికి చెబుతూ ఉంటే, ఇకప్పుడు లీలావతి చాలా మంచి పని చేసావు ఆనంద అని చెప్పి అంటూ ఉంటుంది. దర్శన్, శరణ్య మీరిద్దరూ పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోండి అని చెప్పి అంటూ ఉంటుంది. దర్శన్, శరణ్య ఇద్దరు కూడా లీలావతి దగ్గర, రాజేశ్వరరావు, కోటేశ్వరరావు దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. ఇక ఆ తర్వాత ఆనంద, దర్శన్ నీతో కాస్త మాట్లాడాలి అని చెప్పి దర్శన్ని గదిలోకి తీసుకొని వెళ్తుంది. ఇకప్పుడు ఆనంద దర్శన్తో, చూడు దర్శన్, నువ్వు కేవలం సమీర ప్రాణాలు నేను ఎక్కడ తీస్తానని శరణ్య మెడలో తాళి కట్టావని నాకు తెలుసు. మనస్ఫూర్తిగా తాళి కట్టలేదని కూడా తెలుసు. కానీ నీకు నచ్చినా నచ్చకపోయినా నువ్వు శరణ్యతోనే కలిసి ఉండాలి, తనతో కాపురం చేయాలి. ఈసారి నీ వల్ల నా కోడలి కంట్లో నుండి నీరు వస్తే కొడుకు అని కూడా చూడను. నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ నేను క్షమించను. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక దాంతో దర్శన్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. ఇక అప్పుడు ఆనంద, ఇప్పుడు నువ్వు మనసులో ఏం ఆలోచిస్తున్నావో నాకు తెలుసు దర్శన్. సమీరాకి నీ వల్ల అన్యాయం జరిగిందనే కదా నువ్వు ఆలోచిస్తున్నావు. అన్యాయం జరిగింది శరణ్యకు. ఆ సమీర స్వార్థపరురాలు. నిన్ను దక్కించుకోవడం కోసమని శరణ్యను వ్యభిచారం కేసులో అరెస్ట్ చేయించింది. అందుకు నా దగ్గర సాక్ష్యం కూడా ఉంది అని చెప్పి ఆనంద తన ఫోన్లో సమీర గురించి ఉన్న సాక్ష్యాన్ని దర్శన్కి చూపిస్తుంది. ఇప్పటికైనా నువ్వు సమీర నిజస్వరూపాన్ని తెలుసుకో దర్శన్, లేకపోతే జీవితంలో చాలా నష్టపోతావు. శరణ్య మంచితనాన్ని అర్థం చేసుకో. ఇకపై తనని మనస్ఫూర్తిగా భార్యగా అంగీకరించి తనని సంతోషంగా చూసుకో అని చెప్పి ఆనంద దర్శన్కి శరణ్య విలువ తెలిసేలాగా చేస్తుంది. ఇక మొత్తానికి అలా ఆనంద వల్ల శరణ్య, దర్శన్ ఇద్దరు అయితే కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.